మిథున రాశి 2026 జాతకం జనవరి నుండి డిసెంబర్ వరకు జీవితంలోని అన్ని అంశాలపై సానుకూల మరియు ప్రతికూల ప్రభావాలను వెల్లడిస్తుంది. మిథున రాశి 2026 ప్రకారం ఈ సంవత్సరం మీకు చాలా శుభప్రదమైనది మరియు అదృష్టవంతుడు అని నిరూపించవచ్చు. కొన్ని రంగాలలో మీరు సవాళ్లను ఎదుర్కోవచ్చు, మరికొన్నింటిలో మీరు తక్కువ ప్రయత్నంతో గొప్ప విజయాన్ని సాధించవచ్చు. ఈ సంవత్సరం మీ అనుభవాల నుండి విలువైన పాఠాలను అందిస్తుంది. ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఓర్పు మరియు నిగ్రహంతో ఇబ్బందులను ఎదుర్కోవడం నేర్పుతుంది. మిథున రాశి వారు సాధారణంగా చాలా తెలివైనవారు మరియు చురుకైన మనస్తత్వం కలిగి ఉంటారు. వారు ఏ పరిస్థితిలోనైనా సహనాన్ని కొనసాగిస్తారు. కాబట్టి జనవరి నుండి డిసెంబర్ వరకు జీవితంలోని అన్ని అంశాలపై సానుకూల మరియు ప్రతికూల ప్రభావాలను మిథున రాశి 2026లో వివరంగా అన్వేషిద్దాం. మిథున రాశి జనవరి 2026 జాతకం జనవరి నెల మిథున రాశి వారికి సానుకూలంగా ఉండే అవకాశముంది. ముందుగా అనుకున్న పనులలో విజయం సాధించడం సాధ్యమవుతుంది. సమాజంలో మీ స్థానాన్ని ఏర్పరచుకోవడంలో మీరు విజయం సాధిస్తారు. మీకు సుదూర ప్రయాణాలకు అవకాశాలు ఉంటాయి. చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు, కాబట్టి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ముఖ్యం. మీ మనోధైర్యం బలహీనపడనివ్వకండి. ఆర్థికంగా, మీరు పాత ఆదాయ వనరులపై దృష్టి పెట్టాలి. మీ కష్టపడి పనిచేసే దానికంటే మీ ఆదాయం కొంత తక్కువగా ఉంటుంది. పనిలో సమస్యలు తగ్గుతాయి. సహోద్యోగులతో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నించండి. మీరు వ్యాపారంలో ఉంటే ఈ నెలలో మీరు మంచి లాభాలను చూస్తారు. ప్రేమ సంబంధాలు మరింత మధురంగా మారుతాయి. మీ వ్యక్తిగత సంబంధాలు మరింతగా పెరుగుతాయి మరియు ఒకరిపై ఒకరు నమ్మకం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి మీ పట్ల సానుకూలంగా ఉంటారు. ఒత్తిడిని నివారించడానికి మరియు ఓపికగా ఉండటానికి ప్రయత్నించండి. మిథున రాశి ఫిబ్రవరి 2026 జాతకం మిథున రాశి వారికి ఫిబ్రవరి సవాలుతో కూడిన నెల కావచ్చు. ముఖ్యమైన పనులలో మీరు అడ్డంకులు లేదా అడ్డంకులను ఎదుర్కోవచ్చు. మీ సమస్యలు తీవ్రం కావడానికి అనుమతించవద్దు. బదులుగా, వాటిని త్వరగా పరిష్కరించడానికి ప్రయత్నించండి.
మీ పని పూర్తయిన తర్వాత మీరు విజయాన్ని జరుపుకోవచ్చు. అలసట, జ్వరం లేదా జలుబు వంటి చిన్న ఆరోగ్య సమస్యలు కొనసాగవచ్చు. మానసిక ఒత్తిడిని నివారించండి మరియు మిమ్మల్ని మీరు బిజీగా ఉంచడానికి ప్రయత్నించండి. ఆర్థిక విషయాలకు సంబంధించి ఆలోచనాత్మక నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు పెట్టుబడులను నివారించండి. ఆస్తి సంబంధిత పనుల కోసం మీరు తొందరపడాల్సి రావచ్చు, కానీ విజయానికి అవకాశాలు ఆశాజనకంగా ఉన్నాయి. పనిలో విభేదాలు పెరగవచ్చు, కాబట్టి తెలివిగా వ్యవహరించండి మరియు అనవసరమైన సమస్యలను నివారించండి. వ్యాపారంలో ఉన్నవారు నెమ్మదిగా లాభాలను చూస్తారు. ప్రేమ సంబంధాలలో అనవసరమైన సమస్యలు తలెత్తవచ్చు, కాబట్టి ఓపికగా ఉండండి. మీ వైవాహిక జీవితంలో సామరస్యం లోపించవచ్చు, కాబట్టి మీ జీవిత భాగస్వామి అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మార్చి 2026 కోసం మిథున రాశి జాతకం. మార్చి నెల మిథున రాశి వారికి మిశ్రమ నెల. కొనసాగుతున్న పనులకు అడ్డంకులు తలెత్తవచ్చు, కానీ నెల మధ్య తర్వాత పరిస్థితులు అనుకూలంగా మారతాయి, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ఏవైనా వాదనలను నివారించండి. మీ సమస్యల గురించి తెలుసుకోండి మరియు మీ సామాజిక స్థితిని కాపాడుకోండి. గొంతు మరియు చెవి సంబంధిత వ్యాధులు తలెత్తే అవకాశం ఉన్నందున ఆహారాన్ని తక్కువగా తినడం మరియు త్రాగడం మానుకోండి. ప్రతికూల ఆలోచనలను నివారించండి. సమతుల్య జీవనశైలిని అవలంబించండి మరియు మీ కోపాన్ని నియంత్రించుకోండి. ఆర్థిక విషయాలలో ఆలోచనాత్మక నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు పెట్టుబడులను నివారించండి, ఎందుకంటే ఇది నష్టాలకు దారితీస్తుంది. ఆస్తి సంబంధిత వివాదాలను వీలైనంత త్వరగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. పనిలో గందరగోళాన్ని నివారించండి మరియు మీ ఉన్నతాధికారులతో సమన్వయాన్ని కొనసాగించండి. మీ లోపాలను ఇతరులకు బహిర్గతం చేయవద్దు. మీరు వ్యాపారంలో ఉంటే, ఈ నెలలో మీరు మంచి లాభాలను చూడవచ్చు. సానుకూల మనస్తత్వంతో మీ ప్రేమ సంబంధాలను సంప్రదించడం మధురతను తెస్తుంది. సందేహాలను సృష్టించకుండా ఉండండి. జీవిత భాగస్వాముల మధ్య చిన్న విభేదాలు సాధ్యమే, కానీ మీరు మీ పిల్లల నుండి ఆనందాన్ని పొందుతారు. మీరు మీ పిల్లలు లేదా జీవిత భాగస్వామితో కూడా విహారయాత్రకు వెళ్ళవచ్చు.
ఏప్రిల్ 2026 మిథున రాశిఫలం. మిథున రాశి వారికి ఏప్రిల్ నెల చాలా మంచిది. మీరు మీ శక్తితో ప్రతికూల పరిస్థితులను నియంత్రించి విజయం సాధిస్తారు. నెలాఖరులో మీరు ప్రత్యర్థి పార్టీ కార్యకలాపాలపై శ్రద్ధ వహించాలి, లేకపోతే మీ శత్రువులు మీకు హాని కలిగించవచ్చు. మీ సామాజిక స్థాయి కూడా పెరుగుతుంది. ప్రత్యేక ఆరోగ్య సమస్యలు ఉండవు. ఆరాధన మరియు మతపరమైన కార్యక్రమాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. కొన్ని పర్యాటక ప్రాంతాలకు విహారయాత్రకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక విషయాలలో క్రమంగా పురోగతి ఉంటుంది. వస్తు సౌఖ్యాల కోసం ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఉంది. మీరు కొత్త ఆస్తిని కూడా కొనుగోలు చేయవచ్చు. కార్యాలయంలో ఏవైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరిస్తామన్నారు. మీ సహోద్యోగులు మిమ్మల్ని బాగా ఆదరిస్తారు. మీరు వ్యాపారం చేస్తే మీరు అకస్మాత్తుగా పెద్ద లాభం పొందవచ్చు. విదేశాల్లో ఉన్న మీ పరిచయాలు కూడా మీకు మంచి లాభాలను అందిస్తాయి. ప్రేమ సంబంధాల గురించి మాట్లాడేటప్పుడు వ్యక్తిగత ఆశయాల వల్ల కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. అందువల్ల మీ తెలివితేటలు మరియు విచక్షణను ఉపయోగించి ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకోండి. భార్యాభర్తల మధ్య పరస్పర ప్రేమ, సమన్వయం పెరుగుతుంది. పిల్లల వైపు నుండి మీ మనస్సులో ఆనందం ఉంటుంది. మే 2026 కోసం జెమిని జాతకం. మిథున రాశి వారికి మే నెల బాగానే ఉంటుంది. మీ ముఖ్యమైన పనిలో శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీ శత్రువులు మీ పట్ల సానుభూతి చూపుతారు. మీ సానుకూల ఆలోచన వల్ల మీకు సమాజంలో గౌరవం లభిస్తుంది. పని చేస్తే తప్పకుండా ప్రమోషన్ వస్తుంది. ఏదైనా పెద్ద ఆరోగ్య సంబంధిత సమస్య వచ్చే అవకాశం తక్కువ. ఆరోగ్యం పట్ల అవగాహన పెరుగుతుంది. సంతోషకరమైన మనస్సు కారణంగా మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. ఆర్థిక అంశం బలంగా ఉంటుంది. మీ పొదుపు పెరుగుతుంది. మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేసే దిశగా ప్రయత్నాలు చేయవచ్చు మరియు గ్రహాల కదలికలు మీరు ఇందులో విజయం సాధిస్తారని సూచిస్తున్నాయి. పని ప్రదేశంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ప్రమోషన్ మరియు లాభానికి అవకాశాలు ఉంటాయి. ప్రైవేట్ వ్యాపారం చేసే వ్యక్తులు మంచి ప్రవర్తనను కొనసాగించడానికి ప్రయత్నించాలి. ప్రేమ సంబంధాలలో సానుకూలత పెరుగుతుంది. పరస్పర ప్రేమ మరియు అంకితభావం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సమన్వయం క్షీణించవచ్చు. ఇది మీ వైవాహిక జీవితాన్ని కూడా ప్రభావితం చేయవచ్చు.
మీరు మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందుతారు. జూన్ 2026 కోసం జెమిని జాతకం. మిథున రాశి వారికి జూన్ నెల మిశ్రమంగా ఉంటుంది. మీ పనిలో అడ్డంకులు ఉండవచ్చు, కాబట్టి మీ ఆలోచనను సానుకూలంగా ఉంచండి. మీ రహస్య శత్రువులు మీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నించవచ్చు, కాబట్టి మీ సమస్యల గురించి తెలుసుకోవడం అవసరం. సామాజిక గౌరవం మరియు ప్రతిష్ట విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యానికి సంబంధించి ఆందోళనలు పెరిగే అవకాశముంది, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి మరియు ఎప్పటికప్పుడు వైద్యుడిని సంప్రదించడం అవసరం. మీరు ఎక్కువ దూరం ప్రయాణించినట్లయితే ఆరోగ్య సంబంధిత నియమాలను ఖచ్చితంగా పాటించండి. ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితిలో కొన్ని హెచ్చు తగ్గులు ఉన్నాయి. పాత ఆదాయ వనరులపై శ్రద్ధ వహించండి, వాటిని విస్మరించవద్దు. మీరు కొన్ని ఆస్తి సంబంధిత వివాదాలను ఎదుర్కోవచ్చు. కార్యాలయంలో అంటే మీ కార్యాలయంలో స్నేహితులు లేదా సహోద్యోగులతో కొన్ని విభేదాలు ఉండవచ్చు, కాబట్టి మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం అవసరం. మీరు వ్యాపారంలో నిమగ్నమైతే కష్టపడి పనిచేసిన లాభంలో కొంత నష్టం ఉండవచ్చు. కానీ విశ్వాసాన్ని కాపాడుకోండి మరియు నిరాశ చెందకండి. ప్రేమ సంబంధాలలో కొన్ని సమస్యలు తగ్గుతాయి. మీ ప్రేమికుడి చిన్న చిన్న అవసరాలను చూసుకోండి. ఈ నెలలో భార్యాభర్తల మధ్య సంబంధాలు చాలా బాగుంటాయి. మీరు కూడా మీ భార్యతో ఎక్కడికైనా వెళ్ళవచ్చు. అయితే మీ ప్రసంగంలో మాధుర్యాన్ని కొనసాగించడం చాలా ముఖ్యం. జూలై 2026 మిథున రాశిఫలం. మిథున రాశి వారికి జూలై నెల సానుకూలంగా ఉండబోతోంది. ముందుగా అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. సమాజంలో మీ స్థానాన్ని సంపాదించుకోవడంలో మీరు విజయం సాధిస్తారు. దూర ప్రయాణాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి మరియు మీ పెండింగ్లో ఉన్న పనులు పూర్తి కావచ్చు. మీ శరీరం యొక్క రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. సింపుల్ లివింగ్, హై థింకింగ్ విధానం ఈ నెలలో మీపై పూర్తిగా అమలు చేయబడుతుంది. ఈ నెల మీరు మతపరమైన కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. నిరంతరం ధన ప్రవాహం ఉంటుంది మరియు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధనం, భూమి, వాహనాలు, వస్తు సౌఖ్యాల కోసం సమయం చాలా అనుకూలంగా ఉంటుంది.
కొన్ని శుభ లేదా శుభ కార్యాలకు డబ్బు ఖర్చు చేసే బలమైన అవకాశాలు ఉన్నాయి. పని రంగంలో పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. పాత సమస్యలు పరిష్కరించబడతాయి మరియు విజయానికి కొత్త మార్గాలు మీకు తెరవబడతాయి. ప్రేమ సంబంధాలలో జాగ్రత్తగా ఉండండి. ఉద్వేగభరితంగా ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. భార్యాభర్తల మధ్య చక్కటి సమన్వయం దాంపత్య సంతోషాన్ని పెంపొందిస్తుంది మరియు ఒకరికొకరు అంకిత భావాన్ని చెక్కుచెదరకుండా ఉంచుతుంది. ఆగస్టు 2026 కోసం మిథున రాశి జాతకం. ఆగస్టు నెల మిథున రాశి వారికి ప్రయోజనకరంగా మరియు ప్రగతిశీలంగా ఉంటుంది. ముఖ్యమైన పనులలో విజయ సంకేతాలు కనిపిస్తాయి. మీరు కొత్త ప్రాజెక్ట్ను ప్రారంభించవచ్చు. మీకు స్నేహితులు మరియు బంధువుల నుండి మద్దతు లభిస్తుంది. ఆరోగ్య సమస్యలను తేలికగా తీసుకోకండి. వాటిని తగిన విధంగా పరిష్కరించుకోండి. ఈ నెలలో ఒత్తిడిని నివారించడానికి మరియు భారీ లేదా వేయించిన ఆహారాన్ని నివారించడానికి ప్రయత్నించండి. ఆర్థిక రంగంలో చేసిన ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. ఆస్తి సంబంధిత విషయాల కోసం మీరు తొందరపడాల్సి రావచ్చు, కానీ అవి చివరికి నెరవేరుతాయి. కార్యాలయంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. ప్రజలు మీ పని నీతికి ఆకర్షితులవుతారు మరియు మిమ్మల్ని ప్రశంసిస్తారు. గతంలో నిలిచిపోయిన కొన్ని పనులు ఇప్పుడు పూర్తవుతాయి. ప్రేమ సంబంధాలలో విజయం సాధించబడుతుంది. ప్రత్యేక స్నేహితుడిని కలవడం మీ హృదయానికి ఆనందాన్ని ఇస్తుంది. స్నేహితులతో పర్యాటక యాత్రకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో భార్యాభర్తల మధ్య కొన్ని అపార్థాలు తలెత్తవచ్చు, కాబట్టి సంభాషణల సమయంలో జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత మాత్రమే మాట్లాడండి, లేకుంటే మీ సంబంధాలు చెడిపోవచ్చు. సెప్టెంబర్ 2026 కోసం మిథున రాశి జాతకం. సెప్టెంబర్ నెల మిథున రాశి వారికి మిశ్రమ బ్యాగ్ అవుతుంది. కష్టపడి పని చేసిన తర్వాత విజయం వస్తుంది. మీ శత్రువులు మీపై కుట్రలు పన్ని మీ బలహీనతలను ఉపయోగించుకోవడానికి ప్రయత్నించవచ్చు, కాబట్టి మీ ఆలోచనలను ఎవరితోనూ పంచుకోకుండా ఉండండి. మీరు మీ భావోద్వేగాలను సానుకూలంగా ప్రసారం చేస్తే ఈ నెల మీకు చాలా మంచిది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కొనసాగవచ్చు. కాలానుగుణ వ్యాధుల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి మరియు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి.
మీరు ఒక యాత్రకు వెళుతుంటే మీ ఆహారంపై శ్రద్ధ వహించండి. యోగా మరియు ప్రాణాయామాన్ని మీ దినచర్యలో చేర్చుకోండి. మీ సంచిత సంపద కొద్దిగా తగ్గవచ్చు. ఇంటి అలంకరణల కోసం డబ్బు ఖర్చు అవుతుంది, కాబట్టి ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండండి. ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకండి. మీరు వ్యాపారంలో ఉంటే మీ సమస్యల గురించి తెలుసుకోండి. ఉద్యోగస్తులకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మీరు తెలివిగా ముందుకు సాగితే మీకు పనిలో ఎక్కువ బాధ్యత ఇవ్వబడుతుంది. మీ ప్రేమ సంబంధం మరింత లోతుగా ఉంటుంది. మీరు మీ ప్రేమికుడికి ఒక ప్రత్యేక బహుమతిని ఇవ్వవచ్చు. ఇది మీ బంధాన్ని బలపరుస్తుంది. భార్యాభర్తలు అద్భుతమైన సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో మతపరమైన యాత్రకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. అక్టోబర్ 2026 కోసం మిథున రాశిచక్రం. అక్టోబర్ మిథున రాశి వారికి ఒడిదుడుకుల నెల కావచ్చు. మీ పనిలో అడ్డంకులు ఎదురుకావచ్చు. అయితే నెలాఖరు నాటికి పరిస్థితులు అనుకూలంగా మారతాయి. మీ భావోద్వేగాలను సరైన దిశలో కేంద్రీకరించండి. బంధువులతో కొన్ని విభేదాలు ఉండవచ్చు, కానీ ఓపికగా ఉండండి. మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరగవచ్చు. బలహీనత, నిద్రలేమి మరియు అలసట పెరగవచ్చు. ఏదైనా అనారోగ్యానికి వెంటనే చికిత్స పొందండి మరియు అజాగ్రత్తను నివారించండి. సానుకూల మనస్తత్వాన్ని కాపాడుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ నెలలో ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ పొదుపు తగ్గుతుందని భావిస్తున్నారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం మానుకోండి, ఎందుకంటే ఇది ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది. మీరు ఆస్తిని కొనాలని లేదా అమ్మాలని ప్లాన్ చేస్తుంటే ప్రత్యేక జాగ్రత్త వహించండి మరియు అర్హత కలిగిన వ్యక్తి నుండి సలహా తీసుకోండి. పనిలో మీ పనిభారం పెరుగుతుంది. బదిలీ కూడా సాధ్యమే. వ్యాపార యజమానులు ఈ నెలలో మంచి లాభాలను చూస్తారు మరియు భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తారు. అయితే మీ ప్రణాళికలను ఎవరికీ వెల్లడించకుండా ఉండండి. ప్రేమ సంబంధాలు ఆశించిన విజయాన్ని సాధిస్తాయి. సహకారం మరియు అవగాహన పెరుగుతాయి. ఇది మిమ్మల్ని సంతోషంగా ఉంచుతుంది. చిన్న సమస్యలపై జీవిత భాగస్వాముల మధ్య విభేదాలు తలెత్తవచ్చు, కాబట్టి సంయమనం పాటించండి. కోపాన్ని నివారించండి మరియు మీ జీవిత భాగస్వామి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నవంబర్ 2026 కోసం మిథున రాశి. నవంబర్ మిథున రాశి వారికి సంపన్నమైన నెల.
ముఖ్యమైన పనుల్లో మీరు విజయం సాధిస్తారు. మీ పనులను తెలివిగా నిర్వహించండి. సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడం వల్ల మీ సామాజిక స్థితి పెరుగుతుంది. నెల ప్రారంభంలో సుదీర్ఘ పర్యటన లేదా విదేశీ పర్యటన కూడా జరగవచ్చు. ఈ నెల మీ ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది మరియు మీరు మానసికంగా సంతోషంగా ఉంటారు. ప్రార్థనలు, యజ్ఞాలు, ఆచారాలు మరియు ఇతర శుభ కార్యక్రమాల వంటి శుభ కార్యక్రమాలలో మీ సమయం గడుపుతారు మరియు మీరు దానధర్మాల వైపు కూడా ఆకర్షితులవుతారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి మరియు చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. ఆస్తి విషయాలకు సంబంధించి మీరు ఏవైనా నిర్ణయాలు తీసుకుంటుంటే, ఒక నిర్ణయానికి వచ్చే ముందు క్షుణ్ణంగా దర్యాప్తు చేయడం మర్చిపోవద్దు. ఈ నెల పని మరియు వ్యాపారానికి ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. సహోద్యోగుల పూర్తి మద్దతుతో వ్యాపార విస్తరణ సాధ్యమవుతుంది. ప్రేమ సంబంధాల విషయంలో కొంత అసౌకర్యం ఉండవచ్చు. మూడవ పక్షం మీకు మరియు మీ ప్రేమికుడికి మధ్య తేడాలు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి మీ భావోద్వేగాలను నియంత్రించుకోండి మరియు మీ ప్రియమైన వ్యక్తిపై నమ్మకాన్ని కొనసాగించండి. మీ వివాహ జీవితంలో ఆనందం మరియు సహకారం పెరుగుతుంది, ఆనందాన్ని తెస్తుంది. అదనంగా, మీరు ఈ నెలలో మీ కుటుంబ బాధ్యతలను పూర్తి అవగాహన మరియు బాధ్యతతో నెరవేరుస్తారు. డిసెంబర్ 2026 కోసం మిథున రాశి వారికి డిసెంబర్ నెల సంపన్నంగా ఉంటుంది. మీ ఆలోచనలు సానుకూలంగా మారతాయి. ఇది సామాజిక ప్రతిష్ట మరియు ఖ్యాతిని పెంచుతుంది. మీరు సమాజంలోని ప్రముఖులతో సంభాషిస్తారు మరియు గౌరవం కూడా పొందవచ్చు. మీ వ్యక్తిగత సమస్యలను పరిష్కరించడానికి మీరు సమయం కేటాయించాల్సి ఉంటుంది. ఈ నెలలో మీరు మీ గురువులతో కలిసి ఒక మతపరమైన ప్రదేశానికి కూడా వెళ్ళవచ్చు. ఈ నెలలో మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ ఉండాలి. దగ్గు, జలుబు లేదా జ్వరం వంటి సమస్యలు తలెత్తవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ కాలంలో మీరు మీ మూలధనాన్ని పెట్టుబడి పెడతారు మరియు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. చాలా కాలంగా నిలిచిపోయిన కొన్ని ఆర్థిక ప్రాజెక్టులు విజయవంతమయ్యే సంకేతాలను చూపిస్తున్నాయి. పూర్వీకుల ఆస్తికి సంబంధించి ఏవైనా వివాదాలు పరిష్కరించబడవచ్చు. కుటుంబ సభ్యులతో శాంతియుతంగా ఈ విషయాలను పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీ పని వాతావరణంలో మెరుగుదలకు అవకాశాలు ఉన్నాయి.
మీకు స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. మీరు వ్యాపారంలో ఉంటే మీ పని నీతిపై దృష్టి పెట్టండి మరియు మీ సహోద్యోగుల నమ్మకాన్ని గెలుచుకోవడానికి ప్రయత్నించండి. ప్రేమ సంబంధాలలో పాల్గొన్న వారు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. మీ వ్యక్తిగత జీవితంలో బయటి వ్యక్తుల జోక్యం మీ వైవాహిక జీవితంలో సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య విషయాలను మూడవ వ్యక్తితో పంచుకోవద్దు, ఎందుకంటే ఇది విభేదాలకు దారితీస్తుంది. మతపరమైన కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరుగుతుంది మరియు మీ పిల్లలతో మీ సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. నేటి వీడియో కోసం అంతే. సనాతన ధర్మం, పురాణాలు మరియు నీతి శాస్త్రంపై ఇలాంటి మరిన్ని వీడియోలను చూడటానికి మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.